అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే మరి <clears throat> ప్రభు యొక్క పునరుత్థానపు రోజు 11వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించినట్టుందని ప్రభు యొక్క కృపావార్తను మనం విన్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనిద్దాం రండి. బైబిల్లో ఒక మాట జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా, యెషయా గ్రంథం 55వ అధ్యాయం, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. కాబట్టి ఉదయకాలం పడకల మీద నుంచి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను మనం జాగ్రత్తగా విన్నట్టయితే ప్రియులారా, నేను నీతో నిత్య నిబంధన చేసేదను అని ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పడకల మీద లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాలు చూసినట్టయితే ప్రభు మాట్లాడుతున్న మాట, నేను నీతో నిత్య నిబంధన చేసేదను అని ప్రభు మాట్లాడుతూ వస్తున్నాడు. కాబట్టి ఒక దేవుడు నిత్య నిబంధన చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎలాంటి వారితో నిత్య నిబంధన అంటే ఏ స్థితిలో ఉన్నటువంటి వారితో నిత్య నిబంధన చేస్తున్నాడంటే మొదటిగా రాయబడుతున్న మాట చూసినట్టయితే రండి, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనం. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవా. కాబట్టి మొదటి కోణాన్ని ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ప్రియులారా, ఇక్కడ మొదటి మాట ఎలాంటి అనుభవం కలిగిన వారితో, ఎలాంటి జీవితం కలిగిన వారితో ఆయన నిత్య నిబంధన చేస్తున్నాడంటే మీ తలంపులు నా తలంపులు వంటివి కావు. అంటే మన తలంపులు దేవుని తలంపులు లాంటివి కావు. అయినప్పటికీ మన యొక్క తలంపులన్నీ కూడా చెడ్డ తలంపులు ఉన్నాయి. మన ఊహలు, మన ఆలోచనలు, మన తలంపులన్నీ కూడా కేవలం చెడ్డవైనప్పటికీ ఆయన నమ్మదగిన వాడుగా ఉంటూ ఆయన నమ్మకత్వాన్ని రుజువుపరుచుకుంటూ మనం ఎంతగానో చెడ్డవారు అయినప్పటికీ, చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్నప్పటికీ, చెడ్డ తలంపులు కలిగి ఉన్నప్పటికీ, మన తలంపులు దేవుని తలంపులు వంటివి కాకపోయినప్పటికీ, మన తలంపులు దేవుని తలంపుల్లాగా మన యొక్క తలంపులు దేవుని తలంపుల్లాగా ఉద్దేశించకపోయినప్పటికీ, దేవుని తలంపుల్లాగా మనం ఆలోచించకపోయినప్పటికీ, దేవుని తలంపుల్లాగా లేకపోయినప్పటికీ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని తలంపులు వంటి తలంపులు మనకు లేకపోయినా మనతో నిత్య నిబంధన చేయడానికి ఆయన ఇష్టపడుతూ వస్తున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మానవుడు గొప్పతనం అంటూ ఏమీ లేదు. అంటే మనం ఏదో గొప్పవారమని దేవుడు మనతో మనము మన తలంపులు మంచి కాకపోయినా దేవుడు మన ఎడల నిత్య నిబంధన చేస్తున్నాడంటే మనం ఏదో మంచివారం అని కాదండి, దేవుడు మంచితనం ఇక్కడ కనపడుతుంది. కాబట్టి మొదటిగా ఆయన నిత్య నిబంధన చేస్తున్నాడు. మొట్టమొదటిగా ఎలాంటి ప్రజలు, ఎవరు, ఎలాంటి జీవితం కలిగిన వారంటే ఆయన తలంపులతో సరితూగనటువంటి తలంపులు లేనటువంటి వారితో ఆయన నిత్య నిబంధన చేస్తున్నాడు. వాళ్ళు తక్కువ వారైనప్పటికీ, తక్కువ తలంపులు కలిగినప్పటికీ వారితో నిత్య నిబంధన చేస్తున్నాడు. రెండోది అంటే మన తలంపులు దేవుని తలంపులు కాకపోయినప్పటికీ మనతో దేవుడు నిత్య నిబంధన చేయడానికి ఇష్టపడుతున్నాడు. మన తలంపులేమో చెడ్డవి, దురాలోచనలు, అపవిత్రమైన ఆలోచన కలిగినవి. దేవుని ఆలోచనలు, దేవుని యొక్క తలంపులన్నీ కూడా బహు శ్రేష్టకరమైన, పరిశుద్ధమైన కాబట్టి మన జీవితాల్లో ఎన్నో విషయాలు మన తలంపులు సరిగా లేకపోయినప్పుడు కూడా, ఆయన తలంపులు సరైనవి ఉన్నప్పుడు కూడా మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. ఇది మొదటిది. ఇక రెండో విషయాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 55వ అధ్యాయం 8వ వచనంలో ఇంకో మాట ఉంది, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. అంటే మన త్రోవలు వేరుగా ఉంటాయి, మన త్రోవలన్నీ కూడా రాంగ్ వేలో ఉంటాయి, మన త్రోవలన్నీ కూడా సరైన వేలో లేవు. కానీ దేవుని త్రోవలు వేరు. ఒకప్పుడు మనం దేవుని త్రోవలో లేనివారు, ఇప్పుడు దేవుని త్రోవలోకి వచ్చి దేవుని మార్గంలోకి వచ్చి ఉన్నాం. కానీ ఒకప్పుడు దేవుని త్రోవలో లేనటువంటి వారు, మనకిష్టమైన త్రోవకు తొలగినటువంటి వారు, మనకు కావాల్సిన త్రోవకు వెళ్ళిపోయిన వారు, మనకు అనుకూలమైన త్రోవకు మనం మళ్ళినటువంటి వారు. కాబట్టి మన త్రోవలు వేరు, మన త్రోవలు మనకిష్టమైనవి, మన త్రోవలు మనకు అనుకూలమైనవి, మన త్రోవలు మనకు కావాల్సినవి. మన త్రోవల్లో చెడ్డుండగాని చెడు ఉండగాని అది మనకు మంచిది కానీ కనపడుతూ వస్తుంది మన త్రోవలు. కానీ ప్రభు అంటున్నాడు కదా, మీ త్రోవలు నా త్రోవలు వంటి కావు. అంటే మన త్రోవలు ఆయన త్రోవలు వంటి కాకపోయినప్పటికీ ఆయన త్రోవలు ఎలాంటివి? జీవానికి తీసుకెళ్లేవి ఆయన త్రోవ. కాబట్టి ఆయన త్రోవల వంటి మార్గంలో మనం లేనప్పటికీ, ఆయన త్రోవల్లాగా ఆయన త్రోవ ఏదైతే ఉందో ఆ త్రోవలో మనం లేనప్పటికీ, ఆ యొక్క అనుభవంలో మనం లేనప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. ఒకటి, మన తలంపులు ఆయన తలంపులు వంటి కాకపోయినా మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. మన త్రోవలు ఆయన త్రోవలు వంటి కాకపోయినా మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. ఇక్కడ మానవుడు గొప్పతనం ఏం లేదు, దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క ప్రేమ కనపడుతుంది, దేవుని యొక్క ఔన్నత్యం కనపడుతుంది. ఇక మూడో విషయాన్ని ఇక్కడ మనం చూసినట్టయితే రండి, ఉదయకాల సమయంలో పడకల మించినటువంటి ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. పునరుత్థానపు రోజు ప్రభుని ఆరాధించ మునుపు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు గమనించాల్సింది ఏంటంటే, ఈ ఉదయకాలం పడకల మించినటువంటి ప్రభు యొక్క కృపావార్తను వింటున్న నీ నా జీవితాల ప్రభా, నా తలంపులు వంటి నీ తలంపులు కావు, నీ త్రోవల వంటివి కాదు నా త్రోవలు ప్రభా. దయచేసి నేను తప్పు మార్గంలో ఉన్నప్పుడు, తప్పుడు తలంపులు, తప్పు త్రోవలు ఉన్నప్పుడు కూడా నా ఎడల జాలి చూపించి నన్ను కరుణించి నాతో నిత్య నిబంధన చేస్తున్నావు. అందుని బట్టి నీ కృతజ్ఞతలను ఈరోజు ప్రభుని ఆరాధించే వారు ఉందాం. ఇది రెండో మాట. మూడో విషయాన్ని చూసినట్టయితే రండి, యెషయా గ్రంథము 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయంలో మనం చూస్తూ వచ్చినట్టయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. నేను చదువుతున్నా చూడండి. యెషయా గ్రంథం 55వ అధ్యాయము, క్షమించండి, 9వ వచనం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న మూడో మాట ఏంటంటే, మీ మార్గముల కంటే నా మార్గములు. కాబట్టి ఆయన మార్గముల కంటే మన మార్గములు చాలా వ్యత్యాసంగా ఉన్నాయి. కాబట్టి ఆయన మార్గానికి మన మార్గాలు సరిపోవట్లా. ఆయన అనుకున్న రీతిలో మన మార్గాలు లేవు, ఆయన మార్గంలో మనం లేం. కాబట్టి ఆయన మార్గంలో మనం లేము కాబట్టి మనతో నిత్య నిబంధన చేసి ఆయన కుమారుని ద్వారా మనకు ఆయన మార్గం ఏంటో తెలియపరుస్తూ వచ్చాడు. ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావటం ద్వారా యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో అక్కడ రాయబడుతూ వచ్చింది, 5-6 వచనాలు యేసు ప్రభు అంటాడు కదా, నేనే మార్గమును, సత్యమును, జీవమును, అంటే దేవుని మార్గం ఏంటో, దేవుని మార్గం ఎలా ఉంటుందో, దేవుని మార్గానికి మనం ఎలా చేరాలన్నది కూడా మన మార్గాలు తప్పుగా ఉండయి, దేవుని మార్గంతో సరితూగనటువంటివిగా ఉండయి, దేవుని మార్గంతో సరిపోతగినవిగా ఉండయి. మన మార్గాలు తప్పుడు మార్గంలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి దేవుని మార్గం ఏంటో మనకు తెలియపరుస్తూ వచ్చాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఈ ఉదయకాలం ఆయన కలువరిశిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచడం ద్వారా దేవుని మార్గం ఏంటో మనం తెలుసుకోగలుగుతూ వచ్చాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడోదిగా ఎవరితో ఆయన నిత్య నిబంధన చేస్తున్నాడంటే, ఒకటి, మన తలంపులు ఆయన తలంపులు వంటివి కావు, మన త్రోవలు ఆయన త్రోవలు వంటివి కావు, మన మార్గములు ఆయన మార్గములు వంటివి కావు. అయినప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. ఇక ఇక్కడ దేవుని గొప్పతనం, ప్రేమ కనపడుతుంది. నాలుగోదిగా చూసినట్టయితే రండి, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 9వ వచనం, నాలుగో మాట, మీ తలంపులు నా తలంపులు ఎంత ఎత్తుగా ఉన్నవి అంటే మీ తలంపుల కంటే, క్షమించండి, మీ తలంపుల కంటే నా తలంపులు ఎంత ఎత్తుగా ఉన్నవో. అంటే ఉన్నతమైన శిఖరంలో ఉన్న ఆయన ఆలోచనలు మన ఆలోచనలు సరిగా లేవు. ఆయన ఆలోచనలు ఆకాశంలో ఉంటే, ఆకాశానికి అంటినంత ఉంటే, మన ఏం భూమి మీద ఉన్నట్టుండే. అయినప్పుడు కూడా మన ఆలోచనలు భూ సంబంధమైనవిగా, భూమి మీద సరిపోయినవిగా, భూమి వరకే ఉన్నంత వరకు భూమి మీద సరిపోయినంతగా, భూలోకానికి సంబంధించినవిగా ఉన్నప్పటికీ మన తలంపులు, మన ఆలోచనలు భూ సంబంధమైనవి ఉన్నప్పటికీ ఆయన ఆలోచనలు పరసంబంధమైనవి ఉండేవి. కాబట్టి అయినప్పుడు కూడా భూ సంబంధమైన ఆలోచనలు కలిగిన మనతో పరసంబంధమైన ఆలోచనలు కలిగిన ఆయన నిత్య నిబంధన చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఇక్కడ దేవుని యొక్క గొప్పతనం కనపడుతుంది. అందుని బట్టి ఉదయకాలం ప్రభు యొక్క పునరుత్థాన దినం ప్రభుని ఆరాధించే వారు ఉండాలి. ఇది నాలుగో మాట. ఐదో విషయాన్ని చూసినట్లయితే యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనం, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఆ ఐదో మాటను మనం చూసినట్టయితే ఆయన ఎవరితో నిబంధన చేస్తున్నాడంటే తన వాక్కుని ఎవరికైతే బయలుపరిచారో వారితో. మనం దేవుని మాటను విననటువంటి వారు, దేవుని స్వరాన్ని విననటువంటి వారు, దేవుని స్వరాన్ని వినలేని స్థితిలో ఉన్నవారు. అయితే ఆ యెహోవా వాక్కు అని బైబిల్ రాయబడుతూ వచ్చింది. ఆయన వాక్కుని ఎవరైతే శ్రద్ధగా వింటున్నారో, ఆయన వాక్కుని మనం శ్రద్ధగా వినలేనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, క్షమించండి, శ్రద్ధగా వింటాం కాదు, ఆయన వాక్కుని శ్రద్ధగా వినలేని స్థితిలో ఉన్నప్పటికీ, ఆయన మాటలు త్రోసివేసే స్థితిలో ఉన్నప్పటికీ, ఆయన కాదనేటువంటి స్థితిలో మనం ఉన్నప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు దేవుడు. ఇక్కడ దేవుని గొప్పతనం, దేవుని ప్రేమ, దేవుని ఔన్నత్యం, దేవుని యొక్క సామర్థ్యం ఇక్కడ కనపడుతుంది, దేవుని యొక్క గొప్పతనం కనపడుతుంది. కాబట్టి ప్రియులారా, నేను నీతో నిత్య నిబంధన చేసేదని అన్నాడు. దావీదునకు చూపిన శాశ్వత కృప మీకు చూపిస్తాను అన్నాడు. ఎవరితో నిత్య నిబంధన చేస్తున్నాడంటే మన తలంపులు ఆయన తలంపులతో సరితూగనప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. మన మార్గాలు ఆయన మార్గంలాగా ఉండకపోయినప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. మన త్రోవలు ఆయన త్రోవలాగా ఉండకపోయినప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. ఇంకా చూడగా మన ఆలోచనలు ఆయన ఆలోచనలాగా ఉండకపోయినప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. మనం దేవుని మాట వినకపోయినప్పటికీ, ఆయన దేవుని వాక్కును మనకు వినిపించినా మనం దేవుని మాట వినకపోయినప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి శాశ్వత కృపను మనకు చూపించడానికి. ఇక్కడ దేవుని యొక్క శాశ్వత కృప మనకు కనపరచబడటానికి, మనం ఎలాంటి వారమైనా సరే, మనం ఏ స్థితిలో ఉండా, మనం దేవుని మాట వినకపోయినా, మన తలంపులు బాగోపోయినా, మన ఆలోచనలు బాగోపోయినా, మన మార్గాలు సరిగ్గా లేకపోయినా, మన త్రోవలు సరిగ్గా లేకపోయినా, మన దేవుని మాటలు వినకపోయినప్పటికీ మనతో నిత్య నిబంధన ఎందుకు చేస్తున్నాడంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి. ఈరోజు నిత్య నిబంధన ఆయన మనతో చేస్తున్నాడు. కాబట్టి ఆయన నేను నీతో నిత్య నిబంధన చేసెదను అంటున్నాడు. కాబట్టి ఆయన మనతో చేస్తున్న నిత్య నిబంధనని బట్టి దేవుడికి ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేవడంతోనే దేవుని మందిరానికి వెళ్ళక మునిపే పునరుత్థాన దినమున ప్రభుని ఆరాధించే వారు ఉన్నట్లు, ఆయన మనకి ఇంత, మనం ఎలాంటి వారు అయినప్పటికీ మనతో నిత్య నిబంధన చేస్తున్నందుకు ప్రభుని ఆరాధించే వారుగా మనం ఉన్నట్లు ప్రభు సాయం చేయనుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. దేవా, మేము ఎలాంటి వారమైనప్పటికీ మాతో నిత్య నిబంధన మీరు చేస్తున్నారు. అక్కడ మీ గొప్పతనం, మీ ప్రేమ, మీ ఔన్నత్యం, మీ సామర్థ్యం, దేవా, మీ యొక్క బలం, మీ యొక్క గొప్పతనం, మీ యొక్క దేవా శ్రేష్టకరమైనట్టు మీరు ఎంత గొప్పవాడో అక్కడ తెలియపరచబడుతుంది. ఆ నిత్య నిబంధన నాతో మాతో కూడా మీరు చేస్తున్నారు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో చేస్తున్నారు. అయితే మేము ఎలాంటి వారమైనప్పటికీ మాతో మీ నిత్య నిబంధన చేస్తున్నారు. అయినప్పటికీ మేము మా జీవితాలు సరి చేసుకుని మీలో ఒక గొప్పవారుగా ఉంటూ మీలాంటి జీవితాన్ని మేము జీవించడానికి సాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.